Hi friends, welcome to our channel Bhanu's kitchen. నేను మీ భాను. ఈరోజు మన కిచెన్లో నవరాత్రిలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కదంబం రెసిపీని చూపిస్తున్నానండి. ఒకసారి ఈ కొలతలతో చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కదంబం తయారీ కోసం మన ఇంట్లో ఉండే ఏ గిన్నె కొలతనైనా తీసుకోండి. నేను ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి అదే కప్పుతో ముప్పావు కప్పు కందిపప్పు తీసుకోండి. వీటిని 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం బియ్యం కొలిచిన కప్పుతో 4 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. సరిగ్గా సరిపోతాయండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మనం కూరగాయలు ఉడికించినప్పుడు ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు సరిపోతుందండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కూరగాయల ముక్కల్ని ఉడికించుకుందాం. ఈ కదంబంలో గుమ్మడికాయ ముక్కలు అనేది కంపల్సరీ ఉండాలండి. నా దగ్గర గుమ్మడికాయ లేదు, మీ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. మన ఇంట్లో ఉండే కూరగాయలు ఏమైనా తీసుకోవచ్చండి. నేను ములక్కాయ ముక్కలు ఒక 10, ఆనపకాయ ముక్కలు ఒక 10, ఒక క్యారెట్ కట్ చేసిన ముక్కలు, ఒక చిలకడ దుంప కట్ చేసి వేస్తున్నాను. 3 బెండకాయ ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక వంకాయని కట్ చేసి వేసుకున్నాను. ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసిన ముక్కలు వేసుకుని వెజిటేబుల్స్ అన్నీ మునిగే వరకు నీళ్ళను పోసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పును వేసి ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలు ఉడికేటప్పుడు ఉప్పు వేస్తే త్వరగా ఉడుకుతాయండి. కూరగాయ ముక్కలు కూడా చప్పగా లేకుండా ఉంటాయి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించండి. కూరగాయలన్నీ సమానంగా ఉడుకుతాయి. కూరగాయలు మనకి నచ్చినవి ఏమైనా వేసుకోవచ్చండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా మన ఇంట్లో ఏ కూరగాయలు అయితే అవైలబుల్గా ఉంటాయో అవి వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ 4 విజిల్స్ వచ్చేసాయండి. కుక్కర్ని పక్కన పెట్టుకుందాం. కూరగాయలు ఉడికేలోపు మనం సాంబార్ పౌడర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1.5 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1.5 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 8 ఎండుమిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత ముప్పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. 2 స్పూన్ల జీలకర్ర, పావు టీ స్పూన్ కన్నా తక్కువగా ఇంగువను వేసి పావు టీ స్పూన్ పసుపును వేసుకుని కొంచెం కరేపాకు, 10 మిరియాలు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ 4 నిమిషాలు ఫ్రై చేయండి. అమ్మవారికి నైవేద్యంలో వెల్లుల్లి పెట్టకూడదు కదండి, అందుకనే నేను వెల్లుల్లి లేకుండా రసం పౌడర్ తయారు చేస్తున్నాను. మీకు యూజ్ అవుతుందని వీడియోలో చూపిస్తున్నానండి. సో 5 నిమిషాలు ఇలా ఫ్రై చేశాక పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కూరగాయ ముక్కలు తీసుకుని స్పూన్తో నొక్కి చూడండి, బాగా ఉడికాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జును వేసుకోండి. మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు ఇంకో అర గ్లాసు వాటర్ వేసుకుని ఒక 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉడికించుకున్న అన్నాన్ని చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు గరిటతో లైట్గా మెదుపుతూ అంతా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాయిల్ అవుతున్న సాంబార్లో వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఉండలేమి లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మన రుచికి తగినంత ఉప్పుని వేసుకోండి. ఆల్రెడీ మనం కూరగాయ ముక్కలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కదా, కాబట్టి ఉప్పుని చూసి వేసుకోండి. అలాగే మనం ప్రిపేర్ చేసుకుని మిక్సీ పట్టుకున్న సాంబార్ మసాలాని 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి లో ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు ఉడికించండి. 4 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యిని వేస్తున్నానండి. మీరు కావాలంటే నూనెనైనా వేసుకోవచ్చు. నెయ్యి వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్రను, అర టీ స్పూన్ ఆవాలు, కట్ చేసిన 4-5 ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసి వేయించుకోవాలి. పోపు ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలో వేసి కలుపుకోవాలి. అంతేనండి, కదంబం రెడీ అయింది. పండగలప్పుడే కాదండి, లంచ్ డిన్నర్లోకి తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.